కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్,
స్థానిక సంస్థల ఎన్నికల కౌంట్ పూర్తయిన తర్వాత మొట్టమొదటిసారిగా కావ్య కృష్ణారెడ్డి తన నివాసానికి చేరుకున్నారు. తన నివాసం వద్ద పండుగ వాతావరణం నెలకొంది. వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరై ఇక్కడ బాణాసంచా పేలుస్తూ ఒక పక్క కేకులు కట్ చేస్తూ భారీగా జనసందోహం ఉన్నారు. ఇక్కడ ఈ ఎన్నో రోజులుగా కళ్ళగంటున్న టీడీపీ నాయకుల ఆశలు ఈరోజు నెరవేరినట్లు టీడీపీ నాయకులు చెప్తున్నారు. అక్కడే భారీ ఎత్తున కూడా ఇక్కడ జనాలంతా తరలి వచ్చి వేలాది మంది కార్యకర్తలు, టీడీపీ నాయకులు భారీగా పాల్గొని తన సంబరాలను పంచుకుంటూ అలాగే ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసే కోసం ఇక్కడిగా భారీగా చేరుకున్నారు. వారి ఆనందాలకు అవధులు లేవు. భారీ ఎత్తున ఇక్కడ జనసమూహం అంతా చేరుకుంది. ఇక్కడ కావలికి చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీ నాయకుడు భారీ మెజార్టీతో గెలుపొందారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉందండి. మా గురువారైన కావ్య కృష్ణారెడ్డి గారు భారీ మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో గెలవడం మాకు అంతటికి మైనార్టీ తరపు నుంచి మేమంతా బాగా ఆనందిస్తూ ఆయనకి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరం, మన మైనార్టీ కావలి మైనార్టీ మొత్తం.
అలాగే ఎన్నో ఎన్నో ఒడిదుడుకుల మీద ఎన్నో సమస్యలు ఆయన పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసినప్పటి నుంచి ఆయన ఎన్నో రకాలుగా ప్రత్యర్థులు ఇబ్బంది పెట్టారని చూస్తే అయినా కూడా ఎక్కడా కూడా తలొగ్గక ఆయన ఒంటరిగానే పోరాటానికి సిద్ధమైన, ఒంటరిగానే ఎన్నికలకు వెళ్ళారు, ఒంటరిగానే విజయం సాధించారు. అది భారీ మెజార్టీ. కావలి పట్టణంలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజార్టీతో ఇక్కడ వారు గెలిచారు. అలాగే ఇక్కడ టీడీపీకి మరో నాయకుడు ఉన్నారు, వాళ్ళు సార్ చెప్పండి, ఈరోజు మీ నాయకుడు భారీ మెజార్టీతో ఇక్కడ తిరిగి వచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు అందరికీ నమస్కారం. మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి వార్డు నుంచి అందరూ బాగా భారీ మెజార్టీ ఇచ్చి సార్ని కావలి నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించారు. మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది.
గతంలో కూడా మీ ముసునూరులోని ఎన్టీఆర్ విగ్రహం తొలగించి మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు, మీ పైన పలు కేసులు కూడా పెట్టారు. ఇప్పుడు ఎలా దాన్ని ఏ విధంగా చూస్తారు?
అవన్నీ మేము నీట్గా చేసుకునేదానికి చేస్తాం. ఎన్టీఆర్ బొమ్మ ఇవన్నీ సార్తో మాట్లాడుకొని అన్నీ చేసేటట్టు ఏర్పాటు చేసుకుంటాం.
అలాగే ఇక్కడ చాలా మంది టీడీపీ నాయకులు భారీగా పాల్గొని ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. వాళ్ళ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసేదానికి ఇక్కడ భారీ ఎత్తున పాల్గొన్నారు. అలాగే టీడీపీ చెందిన బీసీసీఎల్ నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడుగుతున్నారు. సార్, ఈరోజు ఈరోజు కౌంటింగ్లో కావ్య కృష్ణారెడ్డి, మీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి భారీ మెజార్టీతో గెలిచారు. ఎలా చూస్తారు?
ఇది ఒక రావణాసురుడికి రాక్షసుడు జరిగిన యుద్ధం ఇది. ఈ యుద్ధంలో మా కృష్ణుడు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుపొందటం చరిత్ర మళ్ళీ కావాలని తిరిగి రాశాడు. ఇటువంటి మెజారిటీ రాదు, రాబోదు కూడా. ప్రజలు అనూహ్య సందున ఆ రావణాసురుడికి తగిన బుద్ధి చెప్పాడు. ఇక రావణాసురుడు కావలి ఏరియాలో కనపడకుండా చేశారు.
ఎన్నో మీ నాయకుడి పైన వచ్చినప్పటి నుంచి ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి ఆయన మీద కూడా కేసులు పెట్టి ఫైన్లు వేయించి చాలా ఇబ్బందిగా పెట్టారు. అయినా కూడా ఏటిని కూడా వదలకుండా ఆయన ఎక్కడా కూడా భయపడకుండా ఒంటరిగానే వెళ్ళారు, విజయం సాధించారు. ఎలా చూస్తారు?
వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం మా నాయకుడి మీద అనేక ఆరోపణలు చేసి అనేక విధాలుగా ఇబ్బందులు పాలు చేశారు. ఈ సోషల్ మీడియా అనే దాన్ని పెట్టుకొని వాళ్ళ పేటిఎం బ్యాచ్ దాన్ని తయారు చేసి పెట్టుకొని మా నాయకుడి మీద అనేక బురదలను చూశారు. కానీ ఆ బురదకు సమాధానం ప్రజలే బుద్ధి చెప్పారు. ఇంక రాబోయే కాలంలో కూడా ప్రతాప్ రెడ్డి అనేవాడు కావల చుట్టుపక్కల కూడా కనపడకుండా చేశారు ప్రజలు.
అలాగే ఇక్కడ ఈ ఎన్నికలు మొత్తం తన భుజాన్ని వేసుకొని రూరల్ ఏరియా కానీ కొన్ని దగదర్తి మండలం కానీ ఏరియా మొత్తం వాళ్ళు కనుసన్నలో చేశారు. అక్కడ ఆ దగదర్తి మండలం కూడా భారీ మెజార్టీ తీసుకొచ్చారు. వారిని సార్, మీరు దగదర్తి మండలం మొత్తం ఎన్నికల ప్రోగ్రాంలో పాల్గొన్నారు, బాగా భారీ మెజార్టీ వచ్చింది, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. అక్కడ చేసిన హింస, అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని హింసించిన హింస, వాళ్ళ కసితో అందరూ తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి వాళ్ళు మా కావ్య కృష్ణారెడ్డి గారిని ఘన విజయం సాధించేందుకు ఇది చేశారు. ఈరోజు ఆయన ఎంతో రెండు నెలల నాడు ఇన్ఛార్జికి తీసుకొని కావలి నియోజకవర్గం మొత్తాన్ని ఒక తాటి మీద తెచ్చుకొని ఇవాళ 30,000 పైగా గెలిచాడు. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో అసలు చెప్పలేనంత ఇది, ఎవరు ఊహించలేనంత ఇది. ఈ నియోజకవర్గంకి మంచి రోజులు వచ్చాయి. మేమంతా ఉదయగిరి నియోజకవర్గంలో అయితే ఆ రోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఆయన ఉండాలని చెప్పి ఎన్నో ప్రార్థనలు పూజలు చేసాం. కానీ ఆయన కావాలి టికెట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అందరం కూడా జల్లింగ మండలంలో ఉండే ప్రజలు కూడా అందరూ కృష్ణారెడ్డికి సపోర్ట్గా చేసి మండలం అంతా అన్ని నియోజకవర్గం అంతా తిరిగారు. అదే కాకుండా కాకాల సురేష్ని గెలిపించే దాంట్లో కూడా కావ్య కృష్ణారెడ్డి మనుషులందరూ జల్లింగ మండలంలో చేసి జల్లింగ మండలం మెజార్టీ రాకుండా 8,000 9,000 మెజార్టీ ఉండే మండలాన్ని ఈక్వల్ చేసి అటు కావ్య కృష్ణ అటు కాకాల సురేష్ని కూడా గెలిపించేదానికి కీలక పాత్ర పోషించిన మా కృష్ణారెడ్డి ఎంతో ఆనందంగా ఉంది. మా సొంత ఊర్లో బ్రాహ్మణకాక అగ్రహారంలో పుట్టిన వ్యక్తి ఈరోజు మా పక్క నుండి వ్యక్తి ఇలా కావలి నియోజకవర్గానికి 30,000 పైన గెలిచినందుకు మా జీవితానికి ఇంకా మాకేం అవసరం లేదు. మా సొంత ఊరు ప్రజలందరూ ఇక్కడే ఆనందం చేసుకుంటామన్నాం. ఇంతకన్నా ఇది లేదు. కావలికి మంచి రోజులు వచ్చాయి. కావలి బ్రహ్మాండమైన అభివృద్ధి చేసి చూపిస్తాడు. అన్నిట్లో అన్నిట్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసి చూపిస్తాడు, బ్రహ్మాండంగా పరిపాలన చేసి అందిస్తాడు. కృష్ణారెడ్డి గారికి అందరం మా నియోజకవర్గం తరఫున దగదర్తి మండలం ఇన్ఛార్జిగా నన్ను పంపించిన దానికి ఆయనకు మళ్ళీ ఇంకోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి రోజు కోసం ఎన్నో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఎదురు చూసిన రోజు ఈ రోజుతో మాకు చాలా ఆనందంగా ఉంది.
అలాగే ఈరోజు కావలి పట్టణంలో విజయం సాధించిన కావ్య కృష్ణారెడ్డి గారికి ఇక్కడ చాలామంది వాళ్ళ సొంత గ్రామం జలదంకి మండలం సొంత గ్రామమైన బ్రాహ్మణకాక అగ్రహారం నుంచి వచ్చి కూడా ఆయనకి ప్రత్యేకంగా ఎలక్షన్ చేశారు. ఎలక్షన్ చేసి తమతో తిరిగిన వ్యక్తి ఈరోజు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నందుకు తమకు చాలా ఆనందంగా ఉందంటున్నారు. అలాగే కావలికి మంచి రోజులు వచ్చాయి, ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా వెంబడే చేర్చుకోగలము, ధైర్యంగా వెళ్ళి మేము ఆయన దగ్గర ఉండి అడిగి మరీ పని చేర్చుకుంటామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Kavya Krishna Reddy నివాసం నుండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.